ఢిల్లీ నుంచి వచ్చేసరికి ఇక్కడ చాలా గొడవలు జరిగాయి. అవి నీకు తెలియదుగా.
అవునా? ఏం జరిగింది?
ముఖ్యమంత్రి తమ్ముడైన దేవరాజ్ ఒకరోజు హనుషాన్ని బలవంతకారంగా హ- పాడు చేశారు.
ఆ తర్వాత?
జయసింహాన్ని కొట్టి చంపేశారు.
త్రిష, నీ దగ్గర నీ దగ్గర ఉన్న ఆధారాలన్నింటినీ ఓ తెల్ల కాగితం మీద రాసి నాకివ్వు. ఆ నీచుల అంతు నేను చూస్తాను. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతున్నా ఇంకా మనిషిని మనిషి చంపుకునే క్రూరత్వం ఇంకా పోలేదు. ఎవరికి వాళ్ళే స్వార్థంతో ఇదేమిటని ప్రశ్నిస్తే అడిగిన వాళ్ళ ప్రాణాలను హరిస్తున్నారు. వీటన్నిటికీ కారణం ఆ సీఎం శోభరాజ్. వారి అన్యాయాన్ని అరికట్టాలంటే ఆ సాక్ష్యాధారాలు నాకు దొరకాలి. వెళ్తా, ఆ సాక్ష్యాధారాలు దొరకాలంటే ఆ జయసింహాన్ని కలవాలి. వెళ్ళి కలుస్తా.